పేదలకు అండగా ఇందిరమ్మ ప్రభుత్వ పాలన, ప్రతి పేదవాడి సొంతింటి కలను నిజం చేయడమే ప్రజా ప్రభుత్వ ధ్యేయమన్న ఎమ్మెల్యే జీఎస్ఆర్. భావితరాలకు స్ఫూర్తి ప్రదాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ B R అంబేద్కర్ కొత్తపల్లి గోరి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే. పలు గ్రామాల్లో G P buildings, anganwadi buildings, C C రోడ్లు, సైడ్ డ్రైనేజీలు పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన ఎమ్మెల్యే. కొత్తపల్లి గోరి మండలంలో వివిధ గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన, లబ్ధిదారులకు మంజూరీ పత్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే జీఎస్ఆర్. భావితరాలకు స్ఫూర్తి ప్రదాత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ కొత్తపల్లి గోరి మండల పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కొత్తపల్లి గోరి మండల కేంద్రంలో డీఎంఎఫ్టీ నిధులు ఐదు లక్షలతో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాణ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆవిష్కరణ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల అధికారులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, లబ్ధిదారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తెలుసుకొని పదివేల మందిని సేకరించి పదివేల మందిని ట్రాన్స్పోర్ట్ పెట్టి భూపాలపల్లి పిలిపించి భోజనం పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి IT మంత్రితో మాట్లాడి వంద సంస్థలను భూపాలపల్లికి పిలిపించి కొరకు ఈ గ్రామస్తులు అందరు కూడా కోరిక మేరకు ఐదు లక్షల రూపాయలు ఇక్కడ ఇచ్చి ఇది ఒక మండల హెడ్ క్వార్టరు, దీనికి హంగు అన్ని రకాల హంగులు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు గొప్ప నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాత స్టాచ్యూను ప్రారంభించడం నేను అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు కృష్ణన్న గారు, సింగిల్ విండో అధ్యక్షులు విజయరావు గారు, అదేవిధంగా మన ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మన హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టరు లోకిలాల్ గారు, అదేవిధంగా మన యొక్క ఈ అంబేద్కర్ కమిటీ నిర్వాహక కమిటీకి మాజీ సర్పంచ్ ఓం ప్రకాష్ గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ ప్రభాకర్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ సదానందం గారు, అదేవిధంగా దీని నిర్వాహక కమిటీకి వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా ఈ మండలం నుంచి విచ్చేసినటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మరి అదే విధంగా మటిక సంతోష్ గాని, మాజీ మండల పార్టీ అధ్యక్షులు మా సదన్న గాని, ఇంకా జిల్లా రాష్ట్ర నాయకులు, అంబేద్కర్ యువజన సంఘానికి సంబంధించినటువంటి మా తమ్ముడు యూనివర్సిటీ నుంచి కూడా వచ్చారు. ప్రతి ఒక్కరికి, అదేవిధంగా గోర్ కొత్తపల్లి గ్రామ మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, పెద్దలు, పత్రికా సోదరులు, అధికారులు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. జై భీమ్.